LIC of India presents Union Budget 2025, co-presented by Sensodyne, co-powered by SBI, the banker to every India and LIC Housing Finance Limited. Associate sponsor ACC and Ambuja Cement.
ఇది ప్రజల బడ్జెట్. పద్దుని ప్రవేశపెట్టిన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలివి. నిజంగానే సామాన్యులను దృష్టిలో పెట్టుకుని ఊరటనిచ్చే నిర్ణయాలు ప్రకటించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. అందుబాటు ధరలో లేని వాటిని మధ్యతరగతి వాళ్ళకి అందేలా కీలక ప్రకటనలు చేశారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ధరల గురించే. క్యాన్సర్ మహమ్మారి ఎంతమంది ప్రాణాలు తీస్తోందో ఎన్నో రిపోర్టులు చెబుతున్నాయి. ఈ సమస్య నుంచి బయటపడేందుకు భారత్ గట్టిగానే ప్రయత్నిస్తోంది. ఇప్పటికే సర్వైకల్ క్యాన్సర్ని అరికట్టేందుకు కృషి చేస్తోంది. అయితే క్యాన్సర్ వచ్చిందంటే ట్రీట్మెంట్ ఓ నరకం, పైగా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ఇది. సామాన్యులకు ఇలాంటి జబ్బులు వస్తే వైద్య ఖర్చుల కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి. క్యాన్సర్కి సంబంధించిన మందుల ధరలు భారీగానే ఉంటాయి. మొత్తంగా ఈ జబ్బు ప్రజల్ని శారీరకంగానే కాకుండా ఆర్థికంగానూ దెబ్బతీస్తోంది. అందుకే కేంద్రం ఈ సమస్యపై దృష్టి సారించింది. క్యాన్సర్ ఔషధాలపై కస్టమ్స్ డ్యూటీని తగ్గిస్తున్నట్టు ప్రకటించింది. క్యాన్సర్ ఔషధాలపై కస్టమ్స్ డ్యూటీ తగ్గిస్తే ఆ మేరకు వాటి ధరలు తగ్గుతాయి. ఫలితంగా అవి సామాన్యులకు అందుబాటులోకి వచ్చేస్తాయి. అంతేకాదు, క్యాన్సర్ బాధితుల కోసం మరో కీలక ప్రకటన కూడా చేసింది కేంద్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా ప్రత్యేకంగా 200 క్యాన్సర్ డే కేర్ సెంటర్స్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతోంది. పైగా వీటిని జిల్లా హాస్పిటల్స్లో ఏర్పాటు చేయాలని భావిస్తుంది. అంటే జిల్లా స్థాయిలో సేవలు అందిస్తే చాలామందికి హెల్ప్ అవుతుందన్నది కేంద్రం ఆలోచన. వీటి ద్వారా బాధితులకు పెద్ద ఎత్తున భరోసా ఇవ్వడంతో పాటు చికిత్స అందించేందుకు ప్రణాళికలు రచించింది. కేవలం క్యాన్సర్ ఔషధాలపైనే కాదు, మొత్తంగా 36 లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మెడిసిన్స్ని బేసిక్ కస్టమ్స్ డ్యూటీ జాబితా నుంచి పూర్తిగా తొలగిస్తున్నట్టు ప్రకటించింది కేంద్రం. మరో 6 లైఫ్ సేవింగ్ డ్రగ్స్పై 5% మేర కస్టమ్స్ డ్యూటీ విధించనుంది. ఐసీఎంఆర్ లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా సుమారు 7 కోట్ల మంది అరుదైన వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నారు. వీటి నుంచి ఉపశమనం లభించాలంటే ఇలాంటి నిర్ణయాలు తప్పనిసరి అని భావిస్తుంది కేంద్రం. ఇప్పటికే క్యాన్సర్కి సంబంధించిన 3 రకాల ట్రీట్మెంట్పై కస్టమ్స్ డ్యూటీని మినహాయించింది. ఇప్పుడు వీటి మందులపైన పన్నులు తగ్గించి ఊరటనిచ్చింది. భారత్ ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లలో క్యాన్సర్ కూడా ఒకటి. సామాజిక ఆర్థిక అసమానతలను సృష్టించడంలోనూ ఇది కీలక పాత్ర పోషిస్తోందన్న వాదన ఉంది. పైగా ఏటా క్యాన్సర్ బాధితులు పెరుగుతున్నారు. ఇలాంటి సమయంలో కేంద్రం ఇస్తున్న భరోసా వాళ్ళందరికీ ధైర్యం కలిగించనుంది.
Rare diseases and other severe chronic diseases, I propose to add 36 life-saving drugs and medicines to the list of medicines fully exempted from basic custom duty. I also propose to add 6 life-saving medicines to the list attracting concessional custom duty of 5%. Full exemption and concessional duty will also respectively apply on the bulk drugs for manufacture of the above.